రోజు పళ్ళు కాసినాక మనం తినేస్తాం ఫ్రెండ్స్.
ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్న మర్రి చెట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇది మా గ్రామ పంచాయతీ హరితహారం, గ్రామం పైడిమడుగు, మండలం కోరుట్ల, జిల్లా జగిత్యాల. చూద్దాం రాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది దానిమ్మ దానిమ్మ చెట్టు. రోజు పళ్ళు కాసినాక మనం తినేస్తాం ఫ్రెండ్స్. ఇక చిన్న చిన్న ఉంది ఇది చెట్టు, ఎర్ర ఉంటాయి లోపల ఇత్తులు. ఇది గోరింటాకు, ఆడోళ్ళు గోరింటాకు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, మైదాకు సుధా అంటారు. ఇది చామంతి, చామంతి పూలు ఇక్కడ ఆడోళ్ళు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్ తలలా. ఇది మా దూరవిషయం అంటే ఇట్లా.
ఆయుర్వేద
ఇది కానుగ,
ఆయుర్వేద చెట్టు.
సీతాఫలం, సీతాఫలం ఫ్రెండ్స్. ఇది కాసినాక మంచిగా తినచ్చు. ఈత,
ఈతకాయలు ఫ్రెండ్స్.
ఇది ఖర్జూర, ఖర్జూర ఉంటది కదా ఫ్రెండ్స్, అది ఆ చెట్టు అన్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ దుర్గమ్మ గుడి కాడికి ఫ్రెండ్స్. దుర్గమ్మ గుడి ఎట్లా ఉంటుందో చూపెడతా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పసుపు ఎట్లా ఎండ పెట్టిల్లు,
దుర్గమ్మ గుడి గాయ్స్.
లోపల ఎట్లా ఉంటుందో చూద్దాం రాలి. గుడి ఎంట్రీ ఇన్నుంచి లోపల ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది మర్రి చెట్టు మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో మర్రి చెట్టు. లోపల గుడి ఎట్లా ఉందో చూద్దాం రా ఫ్రెండ్స్. ఇది అమ్మవారికి రెండు పులిలు ముంగట అన్నట్టు. పులి బొమ్మలు ఎట్లున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది గుడి గజస్తంభం ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇదంతా మర్రి చెట్టు, ఇదంతా బాగా ఇళ్ళ కిందది మర్రి చెట్టు.
ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్న మర్రి చెట్టు.
చూడండి ఫ్రెండ్స్ ఇదంతా ఎట్లుందో. చిన్నప్పుడు ఆ తాళ్ళు పట్టుకొని ఊగేటోళ్ళం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈయన హోమం చేస్తారు, ఎవరైనా హోమం ఉంటే ఇల్లు చేస్తారు ఫ్రెండ్స్.
అక్కడ చిన్న ఇవి సుధా మర్రి చెట్లే ఫ్రెండ్స్. ఇక్కడ సుధా చిన్నప్పుడు ఇట్లా మీదికెళ్ళి కోతికొమ్మ ఆడేటోళ్ళం ఫ్రెండ్స్. బాగా సరదాగా ఉంటుండే.
చూడండి గైస్, అమ్మవారి గుడి.
ఇది ఫంక్షన్ హాల్. ఏమైనా పెళ్ళిళ్ళు జరిగితే ఇళ్ళనే జరుగుతాయి ఫ్రెండ్స్. దుర్గమ్మ పండుగ అప్పుడు సుధా ఇళ్ళనే దుర్గమ్మ నిలబెడతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఇట్లా గంట కొట్టేవాళ్ళం. ఇప్పుడు
ఇప్పుడు ప్రస్తుతానికి పంతులు గారు లేదు. మీకు బయట నుంచి చూపెడతా గైస్. దుర్గమ్మ దేవి ఎట్లా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు బాగా విశిష్టత కలిగిన వారు, బాగా శక్తి కలిగిన వారు, బాగా మంది వచ్చి పూజిస్తారు.
అది ఫంక్షన్ హాల్ ఫ్రెండ్స్. మొత్తం ఫంక్షన్ హాల్ అప్పుడు అవన్నీ సామాన్ ఫ్రెండ్స్. చూడ చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊర్లో పార్కు. వాగు పక్క పొంట కట్టిల్లు, కాకపోతే వాగు పక్క పొంట కట్టకపోతే ఎంత మంచిగా ఉండు. ఇది ఎండాకాలం కాబట్టి ఇవన్నీ చెట్లన్నీ ఆకులన్నీ రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. కానీ వర్షాకాలం అయితే ఇది మంచిగా ఇట్లా నిండుగా బాగా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ కలిసి వీడికి ఫోటోలు దిగమని వస్తారు ఫ్రెండ్స్. హరితహారం చెట్లు ఎలా ఉన్నాయో, దుర్గమ్మ గుడి ఎట్లా ఉందో చూసారు గాయస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.